సమయం ఐదు గంటలైంది. ఉపరాష్ట్రపతి ఎన్నిక ముగిసింది. బ్యాలెట్ పేపర్లతో పోలింగ్ జరిగింది. కాసేపట్లో కౌంటింగ్ కూడా మొదలు కాబోతోంది. ఎన్డీఏ అభ్యర్థిగా రాధాకృష్ణన్ పోటీ చేస్తే ఇండీ కూటమి అభ్యర్థిగా జస్టిస్ సుదర్శన్ రెడ్డి పోటీ చేశారు. ఎన్డీఏ అభ్యర్థికి స్పష్టమైన ఆధిక్యతే ఉంది. ఎన్నికలకు బీఆర్ఎస్, బీజేడీ రెండు పార్టీలు కూడా దూరంగా ఉన్నాయి. ఉపరాష్ట్రపతి ఎన్నికల పోలింగ్ ముగిసింది. కాసేపట్లోనే ఆరు గంటల ప్రాంతంలో కౌంటింగ్ మొదలవుతుంది. పార్లమెంటు వసుధ బ్లాక్ లో ఎంపీలు తమ ఓటు హక్కు వినియోగించుకున్నారు. తొలి ఓటు వేశారు ప్రధాని నరేంద్ర మోదీ. ఎన్డీఏ నుంచి బరిలో ఉన్నారు సిపి రాధాకృష్ణన్. ఆయనకే గెలుపు అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. ఇండి కూటమి నుంచి బి సుదర్శన్ రెడ్డి బరిలో నిలిచారు. అయితే ఉపరాష్ట్రపతి ఎన్నికల్ని నాలుగు పార్టీలు, ఇండిపెండెంట్ అభ్యర్థులు ఇద్దరు బాయ్కాట్ చేశారు. B R S, B J D, Shiromani Akali Dal, Zoram People's Party ఈ ఎన్నికలకి దూరంగా ఉన్నాయి. ఇద్దరు ఇండిపెండెంట్ అభ్యర్థులు కూడా ఈ ఎన్నికను బహిష్కరించారు. ఓటర్లుగా ప్రస్తుతం ఎన్నుకోబడిన లోక్సభ ఎంపీలు ఐదు వందల నలభై రెండు మంది, రాజ్యసభ ఎంపీలు రెండు వందల ముప్పై తొమ్మిది మంది ఉన్నారు. వీరిలో బాయ్కాట్ చేస్తున్న ఎంపీలు పదమూడు మంది ఉన్నారు. దీంతో మొత్తం ఓట్లు ఏడు వందల అరవై ఎనిమిది ఉండగా మ్యాజిక్ ఫిగర్ మూడు వందల ఎనభై నాలుగుగా ఉంది. అయితే ఎన్డీఏ కూటమి పార్టీల మద్దతుతో పాటుగా వైసీపీ వంటి తటస్థ పార్టీలు సిపి రాధాకృష్ణన్కి మద్దతు ఇవ్వడంతో ఆయన బలం నాలుగు వందల ముప్పై తొమ్మిదికి చేరింది. ఇక ఇండి కూటమి అభ్యర్థి సుదర్శన్ రెడ్డికి మద్దతు మూడు వందల ఇరవై నాలుగు మంది ఎంపీలతుంది. ఆప్, ఎంఐఎం పార్టీల మద్దతు కూడా ఆయనకే ఉంది. ఇక ఉపరాష్ట్రపతి ఎన్నికల పోలింగ్ ముగిసింది. మరి కాసేపట్లోనే కౌంటింగ్ ప్రారంభం కాబోతోంది. దీనిపై మరిన్ని వివరాలు మా బ్యూరో చీఫ్ గోపి అందిస్తారు. గోపి, సరిగ్గా ఎన్ని గంటలకి కౌంటింగ్ మొదలవుతుంది? ఎప్పటిలోపు రిజల్ట్ తెలియ అవకాశం ఉంది?
భారత ఉపరాష్ట్రపతి ఎన్నిక పోలింగ్ ముగిసింది. ఇక కౌంటింగ్ మరి కాసేపట్లో ప్రారంభం కాబోతోంది. మొత్తం ఎన్డీఏ భాగస్వామ్య పక్షానికి తరపు నుంచి అలాగే ఇండియా కూటమి భాగస్వామ్య పక్షం తరపు నుంచి అన్ని పార్టీలకు సంబంధించిన ఎంపీలు కూడా ఓటు హక్కుని వినియోగించుకున్నారు. ప్రధానంగా న్యూట్రల్ పార్టీస్గా ఉన్న బీఆర్ఎస్ అలాగే ఇటు బీజేడీ, శిరోమణి అకాలీదళ్ ఈ పార్టీలు ఈ ఎన్నికలకు దూరంగా ఉండడం జరిగింది. మిగతా పార్టీలకు సంబంధించిన ఎంపీలంతా ఉదయాన్నే ప్రధాని మోడీ తొలుత ఓటు వేశారు. తర్వాత రాజ్నాథ్ సింగ్, తర్వాత విపక్ష పార్టీలకు సంబంధించి కాంగ్రెస్ పార్టీ నుంచి ఖర్గే, అలాగే సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ సహా ఉదయం పన్నెండు గంటలలోపే సగానికి పైగా పోలింగ్ అనేది ముగియడం జరిగింది. ఇక్కడ క్రాస్ ఓటింగ్ ఏదన్నా జరిగిందా అన్నదే ప్రధాన చర్చనీయాంశం. సో ఇండియా కూటమిలో ఉంటూ ఇటు ఎన్డీఏ అభ్యర్థికి ఓటు వేస్తే అందులో ఇండియా కూటమిలో ఐక్యత లోపించినట్లుగా లేక వారి అభిష్టానానికి వ్యతిరేకంగా ఇండియా కూటమి అభ్యర్థిని నిలబెట్టినట్టుగా భావించాల్సి ఉంటుంది. అలాగే ఎన్డీఏలో కూడా ఎవరైనా తప్పుగా ఓటేయకుండా రెండు మూడు రోజులు రెండు రోజుల పాటు వర్క్షాప్ నిర్వహించడం జరిగింది. పది ఇరవై మంది ఎంపీలకు ఒక గ్రూప్గా చేసి వారికి ఒక కేంద్ర మంత్రిని కేటాయించి ఏ విధంగా ఓటింగ్ చేయాలనేది అవగాహన కల్పించడం జరిగింది. కాబట్టి సో అందరూ కూడా సరిగానే ఓటు వేశామన్న ధీమానైతే వ్యక్తం చేయడం జరిగింది. ఇటు ఎన్డీఏ అభ్యర్థి సిపి రాధాకృష్ణన్ గెలుపుపై ధీమాగా ఉన్నారు. అలాగే ఇటు B Sudarshan Reddy India alliance కూడా ఖచ్చితంగా ప్రజాస్వామ్య పరిరక్షణ కోసం అందరూ వారి హితం కోసం కాకుండా దేశ హితం కోసం ఓటు వేయాలని చెప్పి బి సుదర్శన్ రెడ్డి పిలుపు ఇవ్వడం జరిగింది. సో దానికి అనుగుణంగా ఇండియా అలయన్స్ పార్టీలు కూడా ఓటు వేశామంటున్నారు. సో మరి కాసేపట్లో ఈ ఉత్కంఠకి తెరపడబోతోంది. ఎవరు ఎంత మెజార్టీతో గతంలో ఈ మోడీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మూడు సార్లు ఉపరాష్ట్రపతి పదవికి ఎన్నిక జరిగింది. వెంకయ్యనాయుడు కానీ, ఆ తర్వాత జగదీప్ ధన్కర్ కానీ, ఇప్పుడు మళ్ళీ ఒకసారి ఇటు సిపి రాధాకృష్ణన్ అలాగే సుదర్శన్ రెడ్డి పోటీ పడుతున్నారు. సో గతంలో ఉన్న ఈక్వేషన్స్ వేరు, గతంలో ఫుల్ మెజార్టీ బీజేపీకి ఉండేది, ఎన్డీఏ భాగస్వామ్య పక్షాలు అవసరం లేకపోయినా సరే క్లియర్గా గెలిచే అవకాశాలు ఉన్నాయి. కానీ ఇప్పుడు ఎన్డీఏ మద్దతు అవసరం. సో దానికి అనుగుణంగానే ఏపీ నుంచి ప్రధానంగా ముప్పై ఆరు మంది ఎంపీలు, ఇటు అధికార పక్షం, విపక్షం, వైఎస్ఆర్సీపీ అలాగే టీడీపీ, జనసేన మొత్తం అందరూ కూడా ఎన్డీఏ అభ్యర్థికే మద్దతు ఇవ్వడం జరిగింది. సో ఇప్పుడు ఈ ముఖ్యంగా ఎన్నికల్లో కొన్ని పార్టీలు, ముఖ్యంగా ఆమ్ ఆద్మీ పార్టీ నుంచి పదకొండు మంది ఉంటే స్వాతి మాలివాల్ ఇటు ఇటు ఎన్డీఏ అభ్యర్థికి మద్దతు ఇవ్వడం జరిగింది. అలాగే ఇటు జేడీయూ నుంచి మరొక ఎంపీ కూడా ఇటు ఇండియా అలయన్స్కి సంబంధించిన ఎంపీకి మద్దతు ఇవ్వడం జరిగింది. సో మరి చూడాలి ఎవరు గెలుపొందుతారు. ముఖ్యంగా క్రాస్ ఓటింగ్ కూడా జరిగింది. అయితే ఎంత మెజార్టీ, నాలుగు వందల ముప్పై ఆరు మార్కుని ఇండియా ముఖ్యంగా ఎన్డీఏ అలయన్స్ క్రాస్ చేస్తుందా, అలాగే ఇండియా అలయన్స్కి సంబంధించిన అభ్యర్థి ఎన్ని ఓట్లు సాధిస్తారు అనేది మరి కాసేపట్లో స్పష్టత రాబోతోంది.
Right Gopi, thank you.